Wisdom capsule message by Sirshree.
ఒక మనిషి వెళ్ళాడు బ్యాంకుకి, నోటు ఇచ్చాడు, చిరిగిన నోటు ఇచ్చి డిపాజిట్ చేయమంటున్నాడు. క్యాషియర్ అన్నాడు, ఈ నోటు వేరేది, ఇది తీసుకోలేము. ఏంటండి ఎందుకు తీసుకోరు? దీన్ని మా అకౌంట్లోనే వేయండి, నాదే నోటు, నాకేది ఇష్టమో ఆ నోటు వేస్తాను, నా అకౌంట్లో వెయ్యి. క్యాషియర్ మంచి సమాధానం ఇచ్చాడు. ఇది ధన్ బ్యాంకు, కర్మ బ్యాంకు కాదు. ఇది ధన్ బ్యాంకు, కర్మ బ్యాంకు కాదు. కర్మ బ్యాంకులో చెల్లుతుంది. కర్మ బ్యాంకులో చినిగిన నోటు వేస్తే మీ లాకర్లోకే వెళుతుంది. ఇది ప్రకృతి శక్తి భరించటానికి. ఇది ప్రకృతి యొక్క శక్తి అందరి కర్మలను వారి వారి లాకర్లలో ఉంచగలుగుతుంది. ప్రకృతి శక్తి. నీ కర్మ ఎప్పుడైతే పండుతుందో దానికి ఫలితము వస్తుంది. కాబట్టి ఇది కర్మ బ్యాంకు. ఈ కర్మ బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నాము. డిపాజిట్ చేసేటప్పుడు మనం ఏ అవగాహనతోటి చేస్తున్నాం, స్లిప్ ఏ విధంగా ఫిల్ చేస్తున్నాము, ఆ జ్ఞానం మనకి దొరకాలి. ఎందుకంటే ఏ భావనతోటి నువ్వు ఫిల్ చేస్తున్నావో అదే భావనతోటి మనకి సమాధానం వస్తుంది. ఈ అవగాహన మన ఆలోచనలను మారుస్తుంది, కోరికలను మారుస్తుంది. కామ్ నా హోతో భావ్ నా బదిలే. పని అవ్వకపోతే భావం మారకూడదు. కోరికలు పని అవ్వలేదు, అవ్వకపోతే పని అవ్వకపోయినా భావన మారకూడదు. మీలో భావం మారకూడదు. పని అవ్వకపోయినా భావం మారకూడదు. పని అవ్వకపోయినా ఈ కర్మ బ్యాంకులో ఏ భావనతోటి డిపాజిట్ చేస్తున్నావు, ఏ కర్మ డిపాజిట్ చేస్తున్నావు, మీకు ఫలితం వస్తుంది. మీకు ఫలితం వస్తుంది. అది అసఫల్ ఫలైతే దుఃఖానికి కారణమవుతుంది. అయితే సఫల్ ఫల్ రావాలి అంటే ఈ సూత్రాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
మహా ఆస్మానీ పరమధ్యాన శిబిరం తెలుగులో ఆన్లైన్లో జరుగుతుంది. స్వ అనుభవ ఈ యాత్రలో నేను ఎవరిని, ఈ పృథివీ మీదకి ఎందుకు వచ్చాను, మోక్షం అంటే ఏమిటి, మోక్షం ఈ జన్మలోనే సంభవమా, ఈ ప్రశ్నలకు సమాధానం స్వ అనుభవంతో ప్రాప్తించుకుంటారు. ఇంకా పూర్తి వివరాల కోసం సంప్రదించండి.